Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ ద్వారా పేదవాడికి పట్టెడు అన్నం పెట్టిన గొప్ప మహోన్నతమైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత లక్షల మంది పేదవాళ్ల కడుపు మీద ఒక పెన్ను సంతకంతో కొట్టివేయడంతో మా అందరి మనసు కలిసివేసింది. ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో పెట్టిన విధంగా మూడవ సంతకం అన్నా క్యాంటీన్ ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం శుభ పరిణామం. చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు పిఠాపురంలో ప్రతి గురువారం 1000 మందికి భోజనం పెడుతున్నామని అన్నారు.
దాని ఎలా వచ్చాను?
నేను పడాలరా, అలాగెళ్ళు.
నాయకత్వం, నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
కందిపప్పు, మామిడికాయ కందిపప్పు దగ్గర ఎక్కడ? మామిడికాయ కందిపప్పు చాలా రుచిగా ఉంది. మీరు రమ్మనండి, మీరు వాళ్ళు రమ్మనండి. జరగండి, ఇంకా జరగండి అలా. ఇది పులిహోర, మామిడికాయ కందిపప్పు, గుత్తొంకాయ కూర. ఇది చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పెట్టి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పేదవాడికి పట్టెడన్నం పెట్టిన గొప్ప మహోన్నత నాయకుడు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఇన్ని లక్షల మంది పొట్ట కూడా ఒక పెన్ను సంతకంతో అన్నా క్యాంటీన్ తీసి కొట్టివేయడం మా అందరి మనసు కలిసివేసింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మనసు కూడా కలిసివేసింది. ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి యొక్క కూటమి మేనిఫెస్టోలో మూడవ సంతకంగా అన్నా క్యాంటీన్ ఇచ్చి ఈ ఆగస్టు 15ని ప్రారంభించడం శుభపరిమాణం, అందరికీ ఆనందదాయకం. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సంతకం పెట్టి అన్నా క్యాంటీన్ని క్యాన్సిల్ చేశాడో, అంటే తెలుగుదేశం పార్టీ యొక్క సంస్కృతి ఏంటో చెబుతున్నాం. చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మేము ప్రతి లక్షవారం 1000 మందికి భోజనం, 54 గ్రామం నుంచి వచ్చి మా కుటుంబం ఏదైతే ఉందో, మా కుటుంబం అంటే నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా కుటుంబమే, ఇక్కడ వ్యక్తిగా వారందరికీ ఉదయం 12 నుంచి మధ్యాహ్నం 2 వరకు ఎన్ని వందల మంది వస్తే అంత వందల మందికి కూడా భోజనం పెడతాం. ఒక్క ఎలక్షన్ పీరియడ్, ఎలక్షన్ కోడ్లోనే తర్వాత కొన్ని అన్ని యాక్టివిటీస్ అవుతున్నాయి కాబట్టి ఒక నెల మట్టికి మేము పెట్టలేదు. మళ్ళీ ఇది ఆగస్టు 15 వరకు కంటిన్యూ అవుతుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు పిలిచిన పిలుపుకి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాల నుంచి కూడా ప్రతిపక్షంలో అన్నా క్యాంటీన్ పిఠాపురంలో కంటిన్యూగా జరుగుతూ ఉంది. మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్ స్టార్ట్ అవుతుంది. చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. అటు చంద్రబాబు నాయుడు గారికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ వారికి, అందరికీ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పాత స్మృతులు జ్ఞాపకం వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ప్రజలు ఎంత ఆనందంగా ఉండేవారో, ఆ రోజు అన్నా క్యాంటీన్లో మేము కూడా ప్రజలతో సమానంగా తింటుంటే ఎంతో ఆనందంగా ఉండేది. మళ్ళీ ఆ మంచి రోజులు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం కల్పిస్తున్నందుకు కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 4 సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, నా యొక్క అభిమానం మేరకు మరి ప్రజలందరికీ కూడా నా సొంత కుటుంబానికి అందరికి కూడా భోజనం పెట్టే అవకాశం తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వచ్చినందుకు కూడా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఏ రోజు కూడా ఇక్కడ లక్షవారం రోజునే నేను కానీ మా శ్రీమతి కానీ ఎవరొకరు వచ్చి వెళ్ళాం. మరి అన్ని రకాలుగా ప్రజలందరికీ ఆనందదాయకంగా మరి 4 సంవత్సరాలు భోజన వసతి ఏర్పరిచాం. రేపు ప్రభుత్వం ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రం అంతా అన్నా క్యాంటీన్లు మొదలవుతున్నందుకు సంతోషిస్తూ ప్రజలందరికీ ఉపయోగించుకోవాలని, అదేవిధంగా ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆగస్టు 15వ తారీఖు గురించి వేచి చూస్తున్నాం ఆనందంగా అని చెప్పి తెలియజేస్తాం.